వాలంటీర్ వ్యవస్థ అనేది కరెక్ట్ అని అంటారు?
కరెక్ట్ ఇన్ the sense అది కొంతవరకు ఓకే అని చెప్పొచ్చు. ఎందుకంటే అదే కొ- జనాల దగ్గరికి వస్తున్నాయి కొన్ని, కొ- జనాల దగ్గరికి వచ్చి ఆ, రేషన్ కానీ అది ఇవ్వటం ఓకే. కాకపోతే ఆ, కొంచెం అది కొంతవరకు ఓకే కానీ కొంతవరకు మైనస్. ఎందుకంటే ఇప్పుడు దాని వాళ్ళకి శాలరీస్ ఇవ్వాలి మళ్ళీ. ఇప్పుడు ఆ మనం రేషన్ షాప్ దగ్గర కూడా పోలేమా అని అనిపిస్తుంది. ఏ ఇప్పుడు మనకి రేషన్ షాప్ అంటే మరీ ఓ కిలోమీటర్ రెండు కిలోమీటర్లు ఉండదు కదా, పక్కనే ఉంటుంది. మహా అయితే ఒక యాభై meter fifty metres hundred metres ఉంటుంది. అక్కడ కూడా వెళ్ళి మనం తెచ్చుకోలేమా జనరల్గా. ఇప్పుడు దానివల్ల ఏంటంటే సరే ముసలోళ్ళకంటే ఓకే, కానీ అందరికి ఇప్పుడు ఇంటి దగ్గరికి వచ్చి ఇవ్వాలా ఇస్తున్నారు. అది వాళ్ళకి శాలరీ ఇప్పుడు ఫైవ్ థౌసండ్ ఈచ్ పర్సన్కి టూ ల్యాక్స్ మెంబర్స్కి ఇస్తున్నామంటే అది రెవెన్యూ, అది అది కూడా త- ఖర్చు ఎక్కువే కదా.
ఖర్చు ఎక్కువ అవుతుంది అంటారు.
మరి అక్కడ వరకు వెళ్ళి మనం తెచ్చుకోలేమా మాత్రం? రేషన్ షాప్ దగ్గర అంతకుముందు ఎలా రేషన్ షాప్ దగ్గరికే వెళ్ళ- తె- తెచ్చుకునేది.
ఇప్పుడు ఓవరాల్గా జగన్ గారి డెవలప్మెంట్లో మీకు ఎలా అనిపిస్తుంది? మాట జీరో డెవలప్మెంట్.
డెవలప్మెంట్ లేదండి, అదే చెప్తున్నా. ఆ, ఇప్పుడు స్కీమ్స్ అంటే ఇప్పుడు అమ్- అమ్మఒడి కానీ సంథింగ్ ఇంకా వేరే వేరే ఉమ్, ఆ, వాళ్ళకి వస్- వాళ్ళకైతే అవి వస్తున్నాయి, వాళ్ళకి మాత్రమే వస్తున్నాయి అంతే.
మరి స్కీమ్స్ అన్ని ఇన్ఫర్మేషన్ చేశామన్నారు, వెల్ఫేర్ స్కీమ్స్ పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు
మిగతా వాళ్ళకి డెవలప్మెంట్ కానీ అట్లాంటివి అయితే ఏమీ లేదు. మరి డెవలప్మెంట్ కానీ అసలు డెవలప్మెంటే లేదండి.
డెవలప్మెంట్ అయితే ఏం లేదు. ఇప్పుడు ఓవరాల్గా అయితే మీరైతే ఎవరు వస్తారు అనుకుంటున్నారు ఆంధ్రాలో ఫైనల్గా?
నెక్స్ట్ అయితే ఆ, చంద్రబాబు గారు, నెక్స్ట్ జనసేన, tdp జనసేన రావచ్చు.
ఓకే, ఇప్పుడు వీళ్ళు వస్తే డెవలప్మెంట్ జరుగుతుంది గ్యారంటీ.
ఆ, ఖచ్చితంగా ఉంటుందండి. ఎందుకంటే I mean full వస్తుందని నేను చెప్పలేను కానీ బట్ కంపల్సరీగా హాఫ్ అయితే చే- ఒక సగం అయితే చేస్తారని నేను అనుకుంటున్నాను. అంటే కంపేర్ టు జగన్ కంపల్సరీగా జగన్ కంపేర్ టు జగన్తో పోల్చుకుంటే వీళ్ళతో కంపల్సరీగా ఉమ్,
ఇప్పుడు ఇప్పుడు IT పరంగా హైదరాబాద్లో పెద్ద కారిడార్ నడుస్తుంది IT hub పరంగా.
ఉమ్, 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 ఉమ్,
కేటీఆర్ గారు కానీ అంతకుముందు ఉన్న వాళ్ళు కానీ బాగా డెవలప్ చేశారు. ఇప్పుడు నెక్స్ట్ ఆంధ్ర ఎలక్షన్స్ అయిన తర్వాత ఒకవేళ మీరు అనేటట్టు జనసేన tdp పొత్తు గెలిస్తే IT హబ్ని హైదరాబాద్ ఈక్వల్గా మ్యాచ్ చేయగలుగుతారా?
ఉమ్, ఉమ్.
అంటే డెవలప్మెంట్ పరంగా అంటే కనీసం కంపేరిటివ్లో కనీసం ఎంతో కొంత చేయగలరు.
అంటే లేదు, అన్- అంత అప్పుడే అవ్వదండి. లేదు లేదు, I think
అంటే మరీ ఎంఎన్ ఎంఎన్సీ కంపెనీస్ కాకపోయినా కనీసం ఇండియా లెవెల్ పర్పస్ కంపెనీస్ అయినా లాక్కు రాగలరు అనుకుంటారు.
ఎంతో కొంత చేస్తారు కానీ బట్ కం ఉమ్. ఆ, కొంతవరకు వస్తుందండి, పక్కా వస్తుంది. అంటే ఫుల్ ప్లెడ్జెడ్గా అయితే చెప్పలేను because ఇక్కడ ఆల్రెడీ ఎప్పటి నుంచో ఇక్కడ డెవలప్ అయింది అది. సో ఆంధ్రాలో అయితే రావచ్చు కానీ బట్ అంత కాదు, కొంచెం వరకు.
ఓకే, అది ఫైనల్గా అయితే ఎవరు గెలుస్తారు అనుకున్నారు?
tdp జనసేన పొత్తు ఎన్ని సీట్లు అయితే చెప్పలేను కానీ అండి, మేబీ గట్టి పోటీ అయితే ఇస్తారండి.
ఎన్ని సీట్లు గెలుస్తారు అనుకున్నారు మీరైతే?
అంటే ఆ, గెలవటం పక్క
ఎనభై ఏడు సీట్లు గెలవాలన్న సీఎం ప్రకారం మీరైతే ఎన్ని గెలుస్తారు అనుకున్నారు?
ఉమ్, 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 ఉమ్. ఆ, ఎనభై అంటే అదే ఈక్వ పోటీ ఉంటుంది కానీ ఒక హండ్రెడ్ సంథింగ్ అట్లా, హండ్రెడ్ ప్లస్ అనుకుంటా.
హండ్రెడ్ హండ్రెడ్ ప్లస్ అనుకుంటున్నారు మీరు. బీజేపీ పొత్తు కోసం chandrababu naidu pawan kalyan ఢిల్లీ వెళ్ళారు.
ఉమ్.
అసలు పొత్తు కన్ఫర్మ్ అవుతుంది అనుకున్నారు మీరు?
కన్ఫర్మ్ అసలు అవసరం లేదని నా ఫీలింగ్ అండి. అంటే అవసరం లేదంటే ఇప్పుడు ఆ, పెద్ద బీజేపీ ఆంధ్రాలో పెద్ద ఎఫెక్ట్ ఏం లేదని నా ఫీలింగ్.
ఎందుకని?
అంటే నేను ఎప్పుడు పెద్దగా నాకేం ఎప్పుడు బీజేపీ ఎఫెక్ట్ అయితే నాకు కనిపించలేదు. మరి ఒకవేళ కలిస్తే మంచిది, ఎందుకంటే ఆల్రెడీ టూ థౌజండ్ ఫోర్టీన్లో రిపీట్ అయింది, ఫోర్టీన్ యా ఫోర్టీన్లో రిపీట్ అయింది కదా. సో వాళ్ళ పొ- ముగ్గురు కలవటం వల్ల గెలిచింది. మేబీ ఇప్పుడు కూడా కలిస్తే గెలవచ్చేమో.
ఓవరాల్గా అయితే మీకైతే.
బీజేపీ పొత్తు అవసరం లేదంటారు?
అవసరం లేదంటే కలిస్తేనే మంచి, కలిసినా కూడా మంచిదే.
అంటే మీ ఒపీనియన్లో అవసరం
పెద్ద కలవపోయినా మా ఏ పెద్ద ప్రాబ్లం లేదు, కలిసినా మంచిదే. ఇంకా
అంటే సెంట్రల్ వైజ్ నుండి సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా నిధులు బాగా రాబట్టగలరు.
మేబీ సెంటర్ అంటే కంపల్సరీ సెంటర్లో సెంటర్లో మనకి సపోర్ట్ ఉంటేనే కదా ఇక్కడ ఇక్కడ నిధులు కానీ సంథింగ్ ఏదన్నా కానీ రావడానికి ఛాన్సెస్ ఉంది.
ఓవరాల్గా అయితే ఒక్క మాటలో ఎవరు గెలుస్తారు?
tdp జనసేన గెలవచ్చు.
Thank you.
Yeah, thank you.